సినిమా సూపర్ భయ్య, సూపర్.
ప్రభాస్ ఉన్నాడా?
ప్రభాస్ లేడు, ప్రభాస్ లేడు. ప్రభాస్ లేకున్నా సినిమా బాగుంది.
ఓకే.
ఎందుకంటే సినిమా సినిమా పరంగా చెప్పాలి కదా, సినిమా సినిమా పరంగా చెప్పాలి. ప్రభాస్ ఏం లేడు, సినిమా మొత్తం గూస్ బంప్సే. 60 కోట్లతో తీసి 600 కోట్లు కొట్టేసిర్రు సినిమా. Very super.
Hanuman కన్నా బాగుందా?
హనుమాన్ కన్నా బాగుంది. హనుమాన్ ఒక డిఫరెంట్ క్యారెక్టర్ చేశాడు, ఇందులో ఒక డిఫరెంట్ క్యారెక్టర్ చేశాడు. ఆ డిఫరెంట్ స్టోరీ, ఇది కూడా డిఫరెంట్ స్టోరీ. ఇందులో యాక్టింగ్ గురించి అడగద్దు, ఎందుకంటే ఈ సినిమా వచ్చేసి దేవుళ్ళ సినిమా, ఎలా నటించాడో అలా నటించాడు. ఈ సినిమా వచ్చేసి యూత్ కి కొత్త జనరేషన్ సినిమా, ముసలి వాళ్లకు పురాతన దేవుళ్ళ సినిమా, అలా తీశాడు సినిమా. 60 కోట్లతో తీసి 600 కోట్లు కొట్టేశాడు. మనోజ్ అన్న యాక్టింగ్ ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో ఒక కొత్త విలన్ పుట్టుకొచ్చాడు. టాప్ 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 నెంబర్ 1లోకి వెళ్ళిపోయాడు. Teja sajja వచ్చేసి ఇంకో 2 సినిమాలు ఇలాగే తీశాడు అనుకో, టాప్ 10 హీరోలో జాబితాలో పక్కా కూర్చుంటాడు భయ, పక్కా కూర్చుంటాడు. ఎందుకంటే Teja sajja సినిమా స్టోరీలు చాలా విభిన్నంగా పెంచుకుంటున్నాడు. వేరే హీరోలు ఏ సినిమాలోనైనా ఏ ఒక్క షాట్ అయినా వెళ్ళిపోతుంది. ఈ సినిమాలో ఏ ఒక్క షాటు మిస్ కాలేదు, ఏ ఒక్క షాటు మిస్ కాలేదు, మొత్తం గూస్ బంప్సే. యూత్కి వచ్చేసి కొత్త జనరేషన్ సినిమా ఇది. మనోజ్ వచ్చేసి డిఫరెంట్ క్యారెక్టర్, అంటే ఈ స్టోరీని బట్టి మనోజ్ని ఎట్లా ఎంచుకుర్రో తెలియదు కానీ స్టోరీ బాగుంది. సో మనోజ్ లుక్, యాక్టింగ్ మొత్తం జీవించిండు. ఇలాంటి విలన్ తెలుగు ఇండస్ట్రీలో లేడు అనిపించేలా తీశాడు సినిమా. ఇప్పుడు కొత్త విలన్ మళ్ళీ దొరికేశాడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి.
Teja sajja వరుస హిట్లు కొడుతున్నాడు, ఎట్లా అనిపిస్తుంది?
వరుస ఇట్లా అంటే అతను మొత్తం ఇంట్లో ఉండి ఆలోచించుకుంటున్నాడు కాబట్టి ఏ హీరో ఇలా ఆలోచించట్లేదు. ఈ హీరో వచ్చేసి డిఫరెంట్ కథ, దేవుళ్ళ కథ ఎంచుకున్నా కానీ ఇతని ట్రోలింగ్ చేయకుండా గూస్ బంప్స్ వచ్చేలా
పెద్ద పెద్ద సినిమాలు ఇట్లా కోట్లు పెట్టి తీసినా కూడా హిట్ అవ్వట్లేదు, చిన్న మూవీ హిట్ అవుతున్నాయి, ఎట్లా చూడొచ్చు?
60 కోట్లతో తీసి అయితే 60 కోట్లతో తీసి 600 కోట్లు కొట్టేస్తున్నాడు భయ్య ఈ సినిమాతో. వేరే హీరోలకు చెప్పాల్సింది ఏంటిదంటే, వాళ్ళు నాకు స్టార్డమ్ ఉందిగా, ఎట్లయినా తీసినా మా అభిమానులు చూస్తే హిట్ అవుతుంది కదా, నేను రెమ్యునేషన్ తీసుకుంటా కదా అన్నట్టు తీస్తారు కావచ్చు. Teja sajja అట్లా కాదు, 60 కోట్లతోనే తీసిరు సినిమా. ఆయనకు రెమ్యునేషన్ కూడా ఏముంటుంది, 60 కోట్లతో ఆ సినిమాకే 60 కోట్లు పెట్టినట్టు అనిపించింది.
సో ఫైనల్ గా మూవీ గురించి ఏం చెప్తారు?
మెయిన్ మేజర్ యాక్షన్ సీక్వెన్స్ అంటే ఏదనిపించింది సినిమా?
సినిమా మొత్తంలో వచ్చేసి లక్షలాది మందిని చంపుతాడు మనోజ్. అతని మంత్రతంత్రాలు చిన్నప్పటి నుంచి నేర్చుకుంటాడు. ఆ మంత్రతంత్రాలను ఒక రాముడి రూపంలో మన Teja sajja వచ్చే వరకు ప్రజలకు ఎలా అనిపిస్తుంది దేవుళ్ళు అని అంటేనే గూస్ బంప్స్ వచ్చేస్తాయి. అందులో ఈ సినిమాలో మన పురాతన కథలు స్వాములు ఎలా చెప్తారో అలా తీశారు ఈ సినిమా.
విలన్ గా ఎలా చేస్తారు మనోజ్?
ఎట్లా అనిపించింది?
క్లైమాక్స్ విలన్ చంపే క్రమంలో విలన్ చాలా
క్లైమాక్స్ ట్విస్ట్.
విలన్ చంపే క్రమంలో విలన్ వచ్చేసి పెద్ద మంత్రగాడు, హీరో వచ్చేసి రాముడు. ఇక మొత్తం గూస్ బంప్సే.
Climax twist.
Climax twist ఏముంటది, అది ఒకటి ఉంటది, అది కూడా మీరు సినిమా చూడాలి భయ్యా. నేను 300 పెట్టి చూసిన, మీరు కూడా కానీ చెప్తున్నా పోనీ. ఆ రాముడు బాణం దొరుకుతుంది, ఆ రాముడు బాణంతో మనోజ్ అంతం అంతే, మనోజ్ని అంతం చేస్తాడు. సినిమా మాత్రం మొత్తం గూస్ బంప్సే. Teja sajja టాప్ 10 హీరోలో ఒకడు అయిపోయాడు.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు 5కి?
ఓవరాల్ రేటింగ్ దేవుని సినిమాకు ఒక్కటి కూడా తక్కువ, 5 out of 5.
Okay, thank you.